అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
మూడు వందల ఇరవై ఆరు పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న ఎనిమిదవ భాగము ముప్పై మూడు నుండి నలభై పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. సురతతిని చంప హరిహర బ్రహ్మలు శక్తి లేక కాళి శరణు వేడ. అసురతతిని జంప హరిహర బ్రహ్మలు శక్తి లేక కాళి శరణు వేడ. అసుర కంఠములను ఆ కాళి ఖండించే, అసుర కంఠములను ఆ కాళి ఖండించే కాళికాంబతనయా కనుము కృష్ణ. ఒకానొక సమయంలో లోకకంటకులైన రాక్షసులను చంపటానికి త్రిమూర్తులకు వారి శక్తి బలం చాలనప్పుడు ఆ జగన్మాత కాళీమాతను వేడుకొంటే ఆ తల్లి తన సహజ రూపమైన సాత్విక స్థితి నుండి భీకర రూపం దాల్చి మహిషాసురుడు, రక్తబీజుడు మొదలైన రాక్షసుల్ని సంహరించి త్రిమూర్తుల కోరికను మన్నించింది. ఎందుకని అమ్మ ఎప్పుడూ సాత్వికంగానే ఉంటుంది, అమ్మ ఎప్పుడూ సత్వభావంలోనే ఉంటుంది, ఆహ్లాదకరంగానే ఉంటుంది. మానవలోకంలో మనం చూసినా భౌతిక రూపంలో ఉండే అమ్మ ఇలాగే ఉంటుంది. మరి పరాశక్తి అమ్మలకు అమ్మలకు అమ్మ, ఆ పరాశక్తి ఎప్పుడూ సత్వరూపంలోనే, సాత్విక భావంలోనే, ప్రసన్న వదనంలోనే ఉంటుంది. కాకపోతే మరి ఈ రాక్షసుల్ని సంహరించవలసి వచ్చినప్పుడు తాను భీకర రూపం తాల్చింది, తన శక్తిని ఒక్కసారి వ్యక్తం చేసింది. ఈ త్రిమూర్తుల కోరికలను మన్నించి వాళ్ళని సంహరించింది. అనాది నుంచి రాక్షస జాతి అటు దేవతల్ని ఇటు మానవుల్ని అనేక ఇక్కట్ల పాలు చేస్తూనే ఉన్నారు.
అప్పుడు వాళ్ళని ఎదుర్కోలేక దేవతలు కూడా అశక్తులై ఆ పీడ భరించలేక త్రిమూర్తుల్ని శరణు వేడారు. ఏది ఇందాక చెప్పుకున్నటువంటి రక్తబీజుడు, మహిషాసురుడు, ఇంకా అనేక మంది రాక్షసులు. ఎందుకంటే వారి ప్రవృత్తి, వారి గుణము ఆసురీ ప్రవృత్తి, ఆ రాక్షస గుణము కాబట్టి ఇతరులను పీడించి ఆ వాళ్ళు పీడ పొందుతూ ఉంటే, బాధ పడుతూ ఉంటే చూసి ఆనందించే తత్వం కాబట్టి వారు లోకాలన్నింటినీ బాధ పెడితే దేవతలు కూడా అశక్తులై వారికంటే పై స్థితిలో ఉన్న ఈ త్రిమూర్తుల్ని శరణు వేడితే వారు కూడా ఏమీ చేయలేక అప్పుడు మహాశక్తిని, ఆ పరాశక్తిని ప్రార్థించారు. అమ్మా, ఈ రాక్షసుల్ని అణిచేందుకు మా శక్తి సరిపోవటం లేదు, కనుక రక్షణ చెయ్యి అని. ఎందుకని? ఆ రాక్షసుల జన్మకి లేకపోతే యక్ష కిన్నర కింపురుషాది సర్వజీవులలో ఉండేటటువంటి శక్తి అమ్మే. అందులో రాక్షసుల్లో ఉన్నటువంటి శక్తి రాక్షసి గుణంతో పనిచేస్తే, దేవతల్లో ఉండేటటువంటి శక్తి దేవతా రూపంలో, సత్వరూపంలో, ఆనందకర భావంలో పనిచేస్తుంది. కనుకనే ఈ త్రిమూర్తులు కూడా నిస్సహాయులై అమ్మవారిని చేరి అమ్మవారిని వేడుకుంటే ఆ పరాశక్తి వారికి అభయమిచ్చి రౌద్రమూర్తిగా కాళీ రూపంలో రాక్షసులను సంహరించి లోకాలకి శాంతి చేకూర్చింది. అట్లాగే మనిషిలో దాగి ఉండే అరిషడ్వర్గాలనే రాక్షసులను సంహరించటం అంత తేలికైంది కాదు. కానీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాతను నమ్మి సేవించే వారిని ఈ రాక్షసులు ఏమీ చేయజాలరు, శక్తిహీనులైపోతారు. ఈ సంగతి తెలుసుకుని శ్రీ కాళీమాతను సేవిస్తూ ముక్తిని పొందాలి అంటూ కాళికాంబ తనయుడైనటువంటి భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. ఆది కాలమందు హరిహర బ్రహ్మలు ఆది కర్మమెల్లా అనుభవించి, ఆది కాలమందు హరిహర బ్రహ్మలు ఆది కర్మమెల్లా అనుభవించి శక్తి ఆజ్ఞతోడ సలిపిరి కార్యముల్, శక్తి ఆజ్ఞతోడ సలిపిరి కార్యముల్ కాళికాంబతనయ కనుము కృష్ణ.
త్రిమూర్తులైన కర్మని అనుభవించక తప్పదు. మరలా ఆ పరాశక్తి దయతో శక్తివంతులై కార్యోన్ముఖులవుతారు. ఆ కర్మ ఫలితాన్ని అనుభవించి కొంతకాలం నిస్తేజులైతేనో నిర్వీర్యులైతేనో, అది చాలా తక్కువ సార్లు జరుగుతుంది. ఎందుకనంటే మన మానవ కాలం వేరు, ఈ భూలోక నియమాలు వేరు, భూలోక జీవనం వేరు, భూలోక శక్తి వేరు. వాళ్ళు సృష్టి స్థితి లయకారకులు కనుక, దేవతా రూపంలో ఉండేవాళ్ళు కనుక ఆ దేవతా స్వరూపంలో ఉండేవారి కాలము, నియమాలు, శక్తి అన్నీ కూడా వేరుగా ఉంటాయి. ఎంత వేరుగా ఉన్నా, ఎంత ఎక్కువగా ఉన్నా ఆ పరాశక్తి ముందు మాత్రం వీరందరూ చిన్న బిడ్డలే, లొంగి ఉండేటటువంటి వాళ్లే. మనకి తెలుసో తెలియకో కొన్ని కర్మలు చేస్తాం. చెడు కర్మలైతే చెడు ఫలితాలు, మంచి కర్మలైతే మంచి ఫలితాలు పొందుతాం. కర్మ చేయటం సహజ లక్షణం. కానీ త్రిమూర్తులు కూడా వారి స్థాయిలో కర్మలు జరిపి కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ కర్మ ఫలితాల్ని, అప్రియమైనటువంటి ఫలితాల్ని అనుభవించవలసిందే, అట్లా అనుభవించారు అని మనకి మన శాస్త్రాల ద్వారా, పురాణాల ద్వారా తెలుస్తాయి. ఆ కర్మ ఫలితాన్ని అనుభవించి తమ పూర్వపు తేజస్సుని, ఓజస్సుని పొందటం ఆ పరాశక్తిని ప్రార్థించటం వల్లనే జరిగింది అని. మరి త్రిమూర్తులకే కాదు, సామాన్య భక్తులు కూడా అలాంటి కర్మ ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటాం. దుఃఖం లేదు, చెడు కర్మల ఫలితాలైతే బాధ కలిగించే విధంగా ఉంటుంది. దుర్గంధాన్ని ఆస్వాదించినట్టుంటే సత్కర్మల యొక్క ఫలితాలు సుగంధ పరిమళాల్ని, పూల తోటల పక్క నుంచి వెళితే పొందేటటువంటి సుగంధాల్ని అనుభవించినట్లుగా ఉంటుంది. మన నడవడికల్ని సక్రమ మార్గంలో సాగింపజేసే శక్తి ఆ తల్లికి మాత్రమే సొంతం. కనుక ఎంతటి వారైనా బుద్ధి పెడద్రోవ పట్టేటప్పుడు, ఆలోచనలు వక్రమ మార్గంలోకి వెళ్ళేటప్పుడు ఆ తల్లిని స్మరించి గుర్తు చేసుకుని వారిని ఆశ్రయిస్తే జన్మ సఫలమవుతుంది. మహామహామహిములైన త్రిమూర్తులకి కర్మ ఫలితాన్ని అనుభవించి నిస్తేజులైనప్పుడు వారికి పునర్వైభవాన్ని ప్రసాదించింది ఆదిపరాశక్తి. కనుకనే ఆ మహనీయులు నిరంతరం జగన్మాత ధ్యానంలో ఉంటారు అని, జగన్మాతని ధ్యానిస్తూ ఉంటారు అని. మరి వారికే అలాంటి స్థితి తప్పకపోతే అతి సామాన్యులమైన మన స్థితి ఏమిటో మనం ఆలోచించుకోవలసి ఉంటుంది అని భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ వారు పై పద్యంలో తెలియజేశారు.
సమయజేయుచుండు సంచితములనెల్లా సింహవాహనమై శివుని గుండెపై నజేరు కాళి ప్రారబ్ధమును దుంచు. సమయ జయుచుండు సంచితములనెల్ల సింహవాహనయై శివుని గుండెపైన జేరు కాళి ప్రారబ్ధమును దృంచు. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. సింహవాహిని అయిన ఆదిపరాశక్తి సంచిత కర్మఫలాన్ని శమింపచేస్తుంది. అలాగే శ్రీ కాళీమాత రూపంలో శివుని గుండెపై చేరి ప్రారబ్ధ కర్మల ఫలాన్ని ఖండిస్తుంది. కర్మానుభవాలు మూడు విధాలుగా ఉంటాయి. అవి ఆగామి, సంచిత మరియు ప్రారబ్ధం. ఈ మూడు మూడు కాలాల్ని సూచిస్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. సంచిత కర్మ, సంచితము అంటే పూర్వజన్మ లేదు గత జన్మలలో మనం కర్మల రూపంలో కూడబెట్టిన ఫలితం. ప్రారబ్ధం అంటే ప్రాలబ్ధం, ఇప్పుడు జరుగుతున్న వర్తమాన కాలంలో మనం చేస్తున్న వాటిని బట్టి మనకు లభించేది. ఆగామి అంటే రాబోయే కాలాల్లో లేదా రాబోయే జన్మలలో మనం అనుభవించబోయే కర్మలు. ఆగామి, సంచిత, ప్రారబ్ధ కర్మలు తీరటానికి ఈ జన్మ చాలకపోయిన సందర్భంలో అవి మరుసటి జన్మలో అనుభవించటానికి మన వెంటే ఉంటాయి. ఆగామిని తప్పించుకోవాలి అంటే సంచిత ప్రారబ్ధ కర్మల్ని నశింపచేసుకోవాలి. అలా జరగాలంటే కాళీమాతను శరణు వేడి నిరంతరం ఆమె పాదసేవనంలోనే జీవితం గడపాలి. అప్పుడే అది సాధ్యమవుతుంది. సింహవాహిని అయిన ఆ తల్లిని స్మరణ మాత్రంతోనే చేరి రక్షణ పొందొచ్చు. అంటే స్మరించినంత మాత్రానే ఆ తల్లి యొక్క అనుగ్రహము, రక్షణ మనకి లభిస్తాయి. నిశ్చలమైన మనస్సుతో నిరంతరం సేవిస్తే నిశ్చయంగా సంచిత ప్రారబ్ధ కర్మల్ని తొలగించి వేస్తుంది. ఆ తల్లి శుభకరి అయి లయకారకుడైనటువంటి శివుని గుండెల మీద నిలిచి, శివుని గుండెల పైన నిలబడి లయమైన యోగ్యుల అంటే యోగ్య జీవుల ప్రారబ్ధాల్ని హరింపచేస్తుంది. అందుకే శివుని హృదయం శుభనిధిగా మారి శివుడుగా శుభంకరుడుగా విఖ్యాతి పొందాడు అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు ఆగామి సంచిత ప్రాలబ్ధ కర్మల యొక్క వివరణని పై పద్యంలో తెలియచేశారు. పరమ భక్తుడైన ప్రహ్లాదు రక్షకు, పరమ భక్తుడైన ప్రహ్లాదు రక్షకు విష్ణురూపుజేరి వీరకాళీ. పరమ భక్తుడైన ప్రహ్లాదు రక్షకు విష్ణు రూపుజేరి వీరకాళి చీల్చే రాక్షసవరు శ్రీ నరసింహమై, చీల్చే రాక్షసవరు శ్రీ నరసింహమై కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. పరమభక్తుడైన ప్రహ్లాదుణ్ణి శ్రీ మహావిష్ణువు అనుక్షణం రక్షిస్తూ వచ్చారు. కానీ హిరణ్యకశిపుని సంహరించటానికి వీరకాళి అయి ఆ పరాశక్తి మహావిష్ణువులోనే ప్రవేశించి నారసింహ అవతారమై చీల్చివేసింది. అంటే విష్ణు స్వరూపంలో విష్ణువు అవతారాన్ని తాల్చి నరుడు సింహుడు ఒకే ఆకృతిలో ఉండేలాగా నారసింహమై నరసింహుడై రాక్షసుణ్ణి సంహరించేందుకు కావలసిన శక్తి ఆ పరాశక్తి రూపిణి అయినటువంటి కాళీమాత నుంచే పొంది ఆ శక్తితో మహాశక్తి సంపన్నుడు వరగర్వితుడు అయినటువంటి ఆ హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడింది.
ప్రహ్లాదుడు గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచే నారాయణ భక్తుడు. అపారమైన భక్తిభావంతో శ్రీ మహావిష్ణువుని మెప్పించి తను ఆపదలో ఉన్నప్పుడల్లా విష్ణువు చేత రక్షించబడుతూ వచ్చాడు. అమితమైన వరాలను పొందిన హిరణ్యకశిపుని సంహరించటానికి శ్రీ మహావిష్ణువుకు శక్తి చాలనప్పుడు కాళీమాత వీరకాళి అయి విష్ణువులో ప్రవేశించి సగం సింహం మిగతా సగం మానవ రూపంలో ఉన్న నారసింహ అవతారాన్ని ధరించి హిరణ్యకశిపుని చీల్చి సంహరించింది.
దుష్ట సంహారం ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా శ్రీమాతయే చేస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇంద్రాది దేవతలకి స్ఫూర్తి అయి, శక్తి అయి వారిలో ప్రవేశించి వారితో చేయిస్తుంది. మరికొన్ని చోట్ల తానే వేరువేరు రూపాలు ధరించి దుష్ట సంహారం కావిస్తుంది. దుష్ట సంహారానికి, శిష్టరక్షణకు ఆ మాతయే కారణం అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. వామనుండు శక్తి ప్రార్థనము చేసి భక్తితోడమిగుల బలము పొంది, వామనుండు శక్తి ప్రార్థనమును చేసి భక్తితోడమిగుల బలము పొంది బలిని త్రొక్కి పంపే పాతాళమునకును, బలిని త్రొక్కి పంపే పాతాళమునకును కాళికాంబతనయా కనుము కృష్ణ. వామనావతారంలో శ్రీ మహావిష్ణువు ఆదిపరాశక్తి కాళీమాతను ప్రార్థించి తన అమితమైన భక్తి బలం చేత అపూర్వమైన త్రివిక్రమ రూపాన్ని పొంది బలిని పాతాళానికి తొక్కివేశాడు. ఆది పరాశక్తి అయిన కాళీమాత విశ్వంలోని అణువణువులో శక్తి రూపంలో నిండి ఉంది. బ్రహ్మాండమంతా వ్యాపించి ఉంది. ఆమె లేని ఏ ప్రాణి అయినా నిస్తేజమై శక్తి లేక జడమైపోతుంది. అలాగే ఆమె ప్రవేశిస్తే నలుసంత ప్రాణి కూడా బ్రహ్మాండ శక్తిని సంతరించుకుంటుంది. ఆకార పరిమాణాలతో ప్రమేయం లేని ఏ ప్రాణికోటికైనా ఆ తల్లి శ్రీ కాళీమాత స్పర్శ మాత్రం చేతనే అమితమైన శక్తిని సముపార్జించుకోగలిగే అదృష్టం లభిస్తుంది. ఆ శక్తి మహామేరు పర్వతాన్ని సైతం క్షణకాల వీక్షణంతో పిండి చేయగలదు. ప్రళయాలను అత్యంత ప్రశాంత రూపంలోకి మార్చగల నియంత్రణాశక్తి ఆ తల్లికే సొంతం. వామనుని ఉదంతంలో మనకిది గోచరిస్తుంది.
శ్రీ మహావిష్ణువు వామన రూపంలో వచ్చి బలిచక్రవర్తిని మూడు అడుగుల స్థలాన్ని కోరినప్పుడు ఒక అడుగుతో ఆకాశాన్ని, రెండో అడుగుతో భూమిని ఆక్రమించాడు. మూడవ అడుగు బలి శిరస్సుపై మోపమని వామనుణ్ణి చక్రవర్తి కోరితే తల్లి అయిన లోకమాత వామనునిలోనికి ప్రవేశించి బ్రహ్మాండ శక్తిగా మారి బలి చక్రవర్తిని పాతాళంలోకి తొక్కివేసింది. అద్భుతమైన ఆది పరాశక్తి ఆ బలి చక్రవర్తిని పాతాళంలోకి తొక్కివేసింది. అద్భుతమైన ఆది పరాశక్తియే శ్రీ కాళీమాతయే అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు. త్రేతయుగమునందు శ్రీరామచంద్రుండు, త్రేతయుగమునందు శ్రీరామచంద్రుండు శక్తి పూజ చేసి భక్తితోడా, శక్తి పూజ చేసి భక్తితోడ రణమునందు నిల్చి రావణు కూల్చెరా, రణమునందు నిల్చి రావణు కూల్చెరా. కాళికాంబతనయ కనుము కృష్ణ. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు భక్తితో శక్తి పూజ చేసి తద్వారా ఆ తల్లి ఒసంగిన మనస్సంకల్ప శక్తి ద్వారా యుద్ధరంగంలో రావణ సంహారం చేశాడు. సాక్షాత్తు నారాయణ స్వరూపమైన శ్రీరామచంద్రమూర్తి తన ధర్మపత్ని అయిన సీతాదేవిని రావణాసురుడు అపహరించిన తర్వాత ఎన్నో శ్రమలు కోర్చి చివరికి హనుమంతుని ద్వారా సీత జాడ తెలుసుకున్నాడు. రావణునిపై యుద్ధం ప్రకటించి రావణుని జయించటం కష్టతరంగా మారిన పరిస్థితుల్లో శ్రీరాముడు ఆ జగన్మాత అయిన కాళీమాతను భక్తి శ్రద్ధలతో పూజించి యుద్ధంలో రావణుని సంహరించగలిగే అమేయ శక్తిని పొంది వారిని చంపగలిగాడు. ఇది త్రేతాయుగంలో జరిగిన పురాణగాథ. ఆ యుగం నుంచి ఈ యుగం వరకు ఇలాంటి దృష్టాంతాలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది చక్రవర్తులు, రాజులు శ్రీ కాళీమాతను శరణు వేడి శక్తిని పొంది రాజ్యాలను జయించిన ఘట్టాలు చరిత్రలో పొందుపరచబడి ఉన్నాయి. కేవలం మనశక్తి, ధనశక్తి మాత్రమే చాలదు. వీటన్నింటికీ అతీతమైన శక్తిని పొందగలిగినప్పుడే ప్రతిదీ సాధ్యమవుతుంది. ఆ శక్తియే శ్రీ కాళీ శక్తి. తిరుగులేని భక్తి ద్వారానే అది సాధ్యం. దీన్ని అనుభవపూర్వకంగానే గ్రహించాలి. గ్రహించినప్పుడు శక్తి యొక్క లీలలు, మహిమలు అర్థమవుతాయి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు. ద్వాపరయుగమునందు వసుదేవ పుత్రుండు యోగమాయ పూజ బాగజేసి, ద్వాపరమునందు వసుదేవ పుత్రుండు యోగమాయ పూజ బాగజేసి సర్వమెరిగి ధర్మ సంరక్షణము చేసే, సర్వమెరిగి ధర్మ సంరక్షణము చేసే కళికాంబతనయా కనుము కృష్ణ. ద్వాపరయుగంలో వసుదేవుని పుత్రుడైన శ్రీకృష్ణ పరమాత్మ యోగమాయను పూజించి విజ్ఞుడై సర్వజ్ఞుడై ధర్మరక్షణ చేయగలిగాడు. మరి ద్వాపరయుగంలో కృష్ణుడుగా జన్మించిన శ్రీ మహావిష్ణువే యోగమాయను పూజిస్తే ఆ మహాదేవి మంత్రాంగం నడిపే సర్వజ్ఞత్వాన్ని ఇచ్చి ధర్మరక్షణకు శ్రీకృష్ణుని రూపంలో తాను చేరింది. అది యోగమాయా స్వరూపం. శ్రీకృష్ణ పరమాత్మ చాలా శాంతమూర్తి. ఆయనకి బాగా కోపం వస్తే సుదర్శన చక్రాన్ని చేపట్టి దుష్టులని హతమార్చుతాడు. ఆ సుదర్శన ఆయుధం అమ్మ దగ్గర నుండే వస్తుంది. యోగమాయా శక్తితో జన్మించిన శ్రీకృష్ణ పరమాత్మ లీలలు ద్వాపర యుగంలో జరిగాయి. అయితే భూతకాలంలో, అంతకుముందు యుగాల్లో, వర్తమానంలో జరుగుతున్నవి, భూతకాలంలో జరిగినవి, భావి కాలాలలో జరగబోయేవి అన్నీ తెలిసిన మహాకాలజ్ఞాన పురుషుడుగా పుణ్యమూర్తి శ్రీకృష్ణ పరమాత్మ మనకు దర్శనమిస్తాడు. ఆయన ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత అంశయే, ఆ కాళీమాత అనుగ్రహ పాత్రుడే. అందుకే ఆయన శక్తి అమోఘం, ఆయన ప్రేమ కరుణ అనంతం అని భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు.
కాళి శక్తి పొంది కదలే భీష్ముని వైపు, కాళి శక్తి పొంది కదలే భీష్ముని వైపు మాధవుండు రౌద్రమాయతోడా. భీష్ముడప్పుడు కృష్ణు వేణోళ్లను తీంచే. కాళి శక్తి పొంది కదలి భీష్ముని వైపు మాధవుండు రౌద్రమాయతోడ. భీష్ముడప్పుడు కృష్ణు వేణోళ్లను తీయించే కాళికాంబతనయ కనుము కృష్ణ. మహాభారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు రౌద్రమాయగా కాళీ శక్తిని పొంది భయానక రౌద్ర రూపంలో భీష్ముని వైపుకు కదిలాడు. అలాంటి రూపంలో శ్రీకృష్ణుని దర్శించిన భీష్ముడు తన జన్మ చరితార్థమైనట్లుగా భావించి ఆయన్ని అనేక విధాలుగా స్తుతించాడు. యుద్ధంలో శ్రీకృష్ణుని చేత ఆయుధం పట్టిస్తాను అని భీష్ముడు శపథం పూనాడు. ఆ క్రమంలోనే అర్జునుని పైకి అనేకమైన నిశీత అస్త్రాలను ప్రయోగించి అర్జునుడికి కదలలేని పరిస్థితి కల్పించాడు. అశక్తుడై నిలిచిన తన భక్తుడు మరియు రధికుడు అయిన అర్జునుణ్ణి ఆ స్థితిలో చూసేసరికి కృష్ణునికి అపరిమితమైన క్రోధం కలిగింది. క్రోధం కలిగి ఆయుధం పట్టను అన్న శపథాన్ని కూడా విస్మరించి సుదర్శన చక్రాన్ని స్మరించి కుప్పించి ఒక్క ఉదుటున రథంపై నుంచి దూకి పట్టరాని కోపంతో భీష్ముని వైపు కదిలాడు. రౌద్ర కాళీ రూపంలో ఉన్నప్పుడు చూసే భాగ్యం కోసం పరితపిస్తున్న భీష్ముడు అపర కాళికా తేజోరూపంగా తనపైకి వస్తున్న శ్రీకృష్ణుని చూసి శాంతచిత్తుడై కృష్ణ రూపంగా ఉన్న ఆ తల్లి శ్రీ కాళీమాతని వేణోళ్ల కీర్తించాడు. జగన్మాత అయిన శ్రీ కాళీమాత తమ భక్తులను తమను అత్యంత శ్రద్ధతో ఆరాధించే వారి రక్షణ కోసం అవసరమైతే విధిరాతను మార్చి రాయటానికి కూడా ఏమాత్రం సంశయించదని మనం తెలుసుకోవాలి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు.